ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాసనేపతి ధీనామమిత్రియవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుఖపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క ప్రాతకాలం బుధవారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస శుక్లపక్ష సప్తమి మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల వరకు, తదుపరి అష్టమి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి హస్తా నక్షత్రం. ఈరోజు యోగం వరీయాన్ యోగం రాత్రి ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి పరీఘ యోగం. ఈరోజు కరణం సు వణజి కరణం పగలు మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి పది గంటల ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, కన్యారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ ఆ యొక్క గ్రహస్థితి గమనంలో చంద్రుడు కన్యారాశిలోకి వచ్చారు. అందువల్ల గ్రహస్థితి సమ్మేళనత యోగంలో చాలా అద్భుతమైనటువంటి విశిష్టత ఉన్నది. అందరూ కూడా చక్కగా బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని వీక్షించండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క బుధవారం చాలా విశేషమైనటువంటి సప్తమి గడియలతో కూడిన బుధవారం, గణపతి ఆరాధనకి చాలా శ్రేష్టమైనటువంటి రోజు, చాలా శ్రేష్టమైనటువంటి రోజు. దూర్వయుగ్మ పూజ అంటారు. అంటే గరికతో స్వామివారి అర్చన చేయడం, అష్టోత్తర నామాలతో నూట ఎనిమిది గరిక పూజలతో స్వామివారికి ఆరాధన చేస్తే కుబేర యశస్సు ప్రాప్తి ప్రతి ఒక్కరికే కూడా. జాతకంలో గ్రహస్థితి ఏ విధంగా ఉన్నా ఆ యొక్క మనిషి ఆ యొక్క గణపతి ఆరాధన గ్రహస్థితిని దాటుకుని చేయడం వల్ల లక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. అందుకే ఆ యొక్క గణపతి ఆరాధన చేసినప్పుడు శ్రద్ధ భక్తి అధికంగా ఉంచుకుని గణపతిని మాత్రమే నమ్ముకుంటూ ఆ యొక్క గణపతి పాదపద్మాలకి నమస్కారం చేసుకుని ఆ యొక్క గణపతి అథర్వశీర్ష మంత్రాలతో అష్టోత్తర శతనామాలతో ఎవరైతే ఈరోజు ఆరాధన చేస్తారో వారికి విశేషించినటువంటి శుభయోగాలు ఖచ్చితంగా గణపతి ఆరాధన వల్ల వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన చేయండి. ఈరోజు ఎంత గణపతి ఆరాధన చేస్తే మీకు అంత అన్ని రకాలైనటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. గణపతి ఆరాధనలో ఉన్న విశేషం అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే స్వామి కలియుగంలో ఖచ్చితమైనటువంటి ప్రప్రథమ పూజనీయుడు. అందువల్ల కలియుగంలో మనం బతికున్నంత కాలం కూడా గణపతి ఆరాధన షోడశ కర్మల్లోని గణపతినే తలుచుకోవాలి. అందువల్ల సప్తమి బుధవారం, అందులోని చంద్రుడు కన్యలో ఉన్నప్పుడు శనిని చూస్తున్నటువంటి వేళలో గణపతి ఆరాధన చేయడం వల్ల నరఘోష ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరూ చక్కగా గణపతి ఆరాధన చేయడం, ఇష్టమైనటువంటి ఆ యొక్క స్వామికి పాల తాలికలు అనేవి ఇష్టం. అందులో బెల్లం వేసి పాల తాలికలు తయారు చేసి చక్కగా ఆ యొక్క గణపతికి నైవేద్యం పెట్టండి. సుమధురమైన రమణీయమైన శుభవార్త వింటారు ఈరోజు. ఈరోజు తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా చాలా విశేషించి మేషరాశి వారికి ఈ రోజు నుండి నేను చెప్పినటువంటి ఈ మాటని, మంత్రాన్ని వేదవాక్కుగా భావించండి దయచేసి. ఎందుకంటే మేషరాశి వారికి పరీక్షాకాలం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రోజు నుండి. దయచేసి మేషరాశి వారు ఏ పని ప్రారంభించినా ప్రాతకాలాన్ని లేవడం, గణపతి ఉపాసనా క్రమ విధానంలో గణపతిని ఎక్కువగా ఆరాధన చేయడం నేర్చుకోండి. ఈ సప్తమి బుధవారం మంచి ముహూర్తం, మీకు ఇందులో ఎటువంటి దోషం ఉండదు. చక్కగా ప్రాతకాలం లేవడం, గణపతిని అధికంగా ఆరాధన చేయడం ఎక్కువగా చేయండి. ఎందుకు అంటే ఏలినాటి శని ప్రభావం వల్ల, మిగిలిన గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల ఈ యొక్క మేషరాశి వారికి పనులన్నీ కూడా జెట్ స్పీడ్లో వెళ్ళవలసిన పని కూడా చిన్న విషయం కూడా చాలా నిదానంగా వెళ్ళిపోతుంది, చాలా నిదానిస్తుంది. ఆర్ద్రతా శాతం, టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మేషరాశి వారికి గణపతి ఆరాధన ఈ రోజు నుండి మీకు ఏలినాటి శని ద్వితీయ భాగం వెళ్ళి తృతీయ భాగం అంటే ఇంచుమించు ఒక ఐదు సంవత్సరాల వరకు కూడా జాగ్రత్తగా గణపతి ఆరాధనే మీకు నిలబెడుతుంది. జాగ్రత్తగా చేసుకోండి. గణపతికి కొబ్బరికాయ కొట్టండి, బెల్లం నైవేద్యం పెట్టండి, ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, పాలతాలికలు, చెరుకు మొక్కలు ఏది ఉంటే అది నైవేద్యం పెట్టి గణపతి ఉపాసనా క్రమాన్ని మొదలు పెట్టండి. మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా శుక్రబలం, పంచమ స్థానంలో ఉన్న చంద్రబలంతో సత్సంతాన యోగము చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ వివాహం కాలేదు, అవివాహితులు ఉన్నారు వృషభ రాశి వారు, చక్కని సంబంధం మీ చెవికి ఇంపుగా ఈరోజు వినబడుతుంది. అలాగే మీకు ఉన్నటువంటి సమస్తములైనటువంటి ప్రతిబంధక దోషాలన్నీ కూడా ఇటు విద్యలో కావచ్చు, వివాహంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యవహారంలో కావచ్చు, ఏ పనైనా సరే ప్రతిబంధక దోషం ఈ రోజుతో పోతుంది. శుభవార్త వింటారు. అన్ని రకాలుగా కూడా విఘ్నములు దాటడం కోసం గణపతి ఆరాధన అధికంగా చేయండి. అష్టోత్తర శతనామావళి చదవండి, గరిక పూజ చేసుకోండి, దూరవిఘ్న పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి అర్ధాష్టమ చంద్రదోషం చాలా ఏడిపిస్తుంది ఈరోజు. కళ్ళంపటి నీళ్లు వస్తాయి, జాగ్రత్త వహించండి. ప్రతి నిర్ణయంలో కూడా మిథున రాశి వారు తొందరపడే నిర్ణయాలు తీసుకోవద్దు. సోదర సోదరీమణుల మధ్య వాగ్వివాదం అధికమవుతుంది ఈరోజు. తొందరపడి ఎవరితోనే కూడా కించిత్ తక్కువగా మాట్లాడండి. ఎందుకంటే మీ యొక్క పంచమ స్థానాధిపతి శుక్రుడు ద్వాదశంలో ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు పిల్లల వల్ల, మీ యొక్క పిల్లల వల్ల మీ ఖర్చులు అధికంగా పెరుగుతాయి. వారు చేసేటువంటి పొరపాట్లు మీ మీద విమర్శలకి దావిస్తాయి. జాగ్రత్త వహించండి. అందువల్ల ఈ యొక్క అర్ధాష్టమ చంద్రదోష నివారణార్థం, మరి చంద్రుడి శాపాన్ని విముక్తి చేసేది గణపతే. అందువల్ల చక్కగా చంద్రదోష నివారణార్థం ఈరోజు గణపతికి ఆవు పాలతో అభిషేకం చేస్తూ పాల తాళికల్ని నైవేద్యం పెడితే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించినటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి చంద్రబలం రాశ్యాధిపతి చ తృతీయ స్థానంలో ఉన్నప్పుడు చంద్రబలం ఉన్నట్టు, అంటే భాగ్యాధిపతినే చంద్రుడు చూస్తున్నాడు అంటే అనుకోకుండా ఒక ఆపద నుండి బయటపడతారు. ఆకస్మికమైనటువంటి రుణ విముక్తి జరుగుతుంది. ఆలోచించి తీసుకునే నిర్ణయం కలిసి వస్తుంది. ముఖ్యంగా అనేక రకాలైనటువంటి వాగ్వివాద దోషాల నుండి ఈరోజు మీరు బయటపడతారు. ఇది కర్కాటక రాశి వారికి శుభవార్త. అందువల్ల చక్కగా బుధవారం రాశిచక్రంలోనే బుధుడు ఉన్నాడు కాబట్టి పెసలు కేజీంపావు తెచ్చుకోండి. ఒక ఆకుపచ్చ రంగు వస్త్రం ఒక జాకెట్ ముక్కలో పోసుకుని మూట కట్టి ఆ పెసల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి ఆ యొక్క గోచార రీత్యా రాశి రాశిచక్ర లగ్న వశాత్తు చంద్రలగ్న వశాత్తు బుధగ్రహ దోష నివారణ సిత్యర్థం అని సంకల్పం చెప్పించుకుని పెసలు దానం ఇవ్వండి. దానివల్ల శుభం చేకూరుతుంది. గణపతి ఆరాధన చేయడం వల్ల శక్తి పుంజుకుంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి చంద్రబలం చాలా అద్భుతంగా ఉంది. అష్టమ స్థానం వైపు చంద్రుడు చూస్తున్నాడు. అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం, భోగం, భాగ్యం అన్నింటి మీద కూడా మీ మీద దృష్టి అధికమయ్యేటువంటి రోజులు వచ్చాయి. అందువల్ల ప్రతి పనిలోని మీరు ఎవరికి ఎంత ఇవ్వాలి అనేది ప్రణాళికాబద్ధంగా రాసుకోండి. రాసుకుని ఆ డబ్బులు ఇచ్చే సందర్భంలో, ఎందుకంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు రుణాలు తీరుతాయి. ఈ రుణాలు తీరే ముందు చిన్నపాటి గ్రహస్థితి అష్టమ శని దోషం ఉంది కాబట్టి చిన్నపాటి గొడవ అవుతుంది. ఆ గొడవలు వాగ్వివాదాలు లేకుండా ఇప్పటి నుండి ఎంత ఎవరికి ఇవ్వాలి అనేది రాసుకుని చక్కగా ఓ నలుగురు మంచి మీ కుటుంబ సభ్యులను పెద్ద మనుషులను పెట్టి రుజువు పెట్టుకుని ఆ అప్పులన్నీ తీర్చుకోండి. దానివల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో శని రెండున్నరేళ్ళు అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో దీని ప్రభావం మీ పిల్లల మీద పడకుండా ఆనందమయమైన జీవితం గడపడం కోసం, ఎందుకంటే అష్టమ శని అప్పులని చేయిస్తాడు, అప్పుల్ని తీర్పిస్తాడు. అందువల్ల రెండూ ఉంటాయి అష్టమ శని ప్రభావం వల్ల. అందువల్ల ప్రతిదీ కూడా చక్కగా చేసుకుంటూ ఉంటే గురుబలం ఉంది కాబట్టి సింహరాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి స్థితిగతులు లబ్ధి చేకూరుతాయి. ధనాదాయ మార్గం మాత్రం సింహరాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. జాగ్రత్త వహిస్తూ గణపతి ఆరాధన, ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, బెల్లము, కొబ్బరికాయ, మీకు లభించిన పదార్థం చక్కగా పాలతాలికలు అన్నీ చే పెట్టండి. స్వామి అనుగ్రహంతో మీరు అభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి కొద్దిగా మతిమరుపు అధికంగా ఇబ్బంది పెడుతుంది ఈరోజు. అంటే వస్తువులను వదిలేయడం కానీ, ఇంపార్టెంట్ ఫైల్స్ వదిలేయడం కానీ, ఆ అనుకోకుండా మీరు ఏదైనా ఒక ఎమర్జెన్సీ పనికి వెళ్ళాలి, సడన్గా మీరు అక్కడికి వెళ్ళి తీసుకువెళ్ళవలసిన ఫైల్ ఇంట్లో మర్చిపోయారు అనుకోండి, మళ్ళీ అదే పనికి రెండు మూడు సార్లు తిరగడం, ఇలాంటివి జరుగుతాయి కన్యారాశి వారికి. అందువల్ల ఒకటికి రెండు సార్లు నిదానించి అన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే బుధుడు ఉన్నటువంటి స్థితి ఈరోజు నక్షత్ర సంచార రీత్యా గ్రహస్థితి సరిగ్గా లేదు. అందువల్ల మీరు చేయవలసిందల్లా చక్కగా గణపతి ఆరాధన, దూర్వయుగ్మ పూజ చేసుకుని, చక్కగా దూర్వయుగ్మ పూజ అంటే గరిగతో చక్కగా పుష్పాలు గరిగతో స్వామివారికి అర్చన చేసుకుని దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుని వెళ్ళండి, ఖచ్చితంగా పని అయిపోతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి వారికి చాలా చాలా విశేషించినటువంటి ఇక్కడ చంద్రబలం తగ్గిపోయింది. ఆరో ఇంటి మీద దృష్టి పడింది. అంటే అంటే చంద్రబలం తగ్గింది కాబట్టి మీరు తొందరపడి నిర్ణయాలు ఈ బుధవారం తీసుకోకండి, జాగ్రత్త వహించండి. ప్రతి పనిలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ తులారాశి వారికి ప్రధానమైనది ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల మధ్య వాగ్వివాదం అనేది వీరి వల్లే వస్తోందనేటువంటి మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. ఇంట్లో ప్రతి ఇంట్లోనూ ఏదో చిన్న చిన్నపాటి గొడవలు జరుగుతూ ఉంటాయి. అది వీళ్ళ వల్లే వస్తుందేమో అనేటువంటి ఆలోచన అధికంగా ఉండి మనసులో ఏదో పెట్టుకునేటువంటి బాధ, సంకోచం అధికంగా ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళ వల్ల రాదు, అది ఇంకో సందర్భం నుండి వస్తుంది. అంటే అనవసరమైన విషయాల జోలికి తులారాశి వారు ఈరోజు వెళ్ళడానికి వీల్లేదు. మీరు మీ పని మీరు చేసుకోండి. గురుబలం ఉంది, చాలా అద్భుతంగా ఉంది. బుధుడి యొక్క స్థితి బాగుంది, కుజుడి యొక్క స్థితి బాగుంది. అందువల్ల చంద్రుడే మనఃకారకుడు కాబట్టి ద్వాదశ చంద్రుడు విపరీతమైన ఆలోచనను ఇస్తాడు తులారాశి వారికి. ఖచ్చితంగా గణపతిని నమస్కారం చేసుకుని ఆ యొక్క గణపతికి ప్రీతికరమైన కొబ్బరికాయ, బెల్లం నైవేద్యాన్ని పెట్టుకుని వెళ్ళండి, అంతా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి సమస్యల వలయం నుండి బయటపడతారు. కానీ ఆ సమస్యల వలయం నుండి బయటపెట్టేటువంటి వ్యక్తి ఆ భగవంతుడు మీ యొక్క భాగస్ జీవిత భాగస్వామి, అంటే మీ యొక్క భార్య కావచ్చు, భర్త కావచ్చు, జీవిత భాగస్వామి వల్లే జరగడం మీరు ఆలోచించుకునేటువంటి తీరులో అనుకోకుండా జరిగేటువంటి అనూహ్య పరిణామం. అనవసరమైన విషయాలు, ముఖ్యంగా మాతృ సంబంధిత విషయాల్లో వృశ్చిక రాశి వారు తలపెట్టకూడదు. ఎందుకంటే అర్ధాష్టమ రాహు వల్ల తల్లిగారి తరఫు బంధువుల వల్ల, తల్లిగారి తరఫు స్నేహితుల వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. మీరు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటే మాత్రం ఆ వచ్చేటువంటి పరిస్థితి కాలం వ్యతిరేకంగా ఉన్నప్పుడు మీరు తట్టుకోలేరు. అందువల్ల వృశ్చిక రాశి వారందరికీ దయచేసి విన్నపించి నేను చెప్తున్నటువంటి ఒకే ఒక వార్త ఏమిటయ్యా అంటే, ప్రస్తుతం వృశ్చిక రాశికి గ్రహస్థితి బాగోలేదు, ఇది వ్యతిరేకంగా ఉంది. అందువల్ల దైవానుగ్రహం అధికంగా ఉండాలి. దశమ కేంద్రంలో కేతువు ప్రభావం బాగుంది కాబట్టి మీరు గణపతి ఆరాధన చేయాలి. ఈరోజు ఎంత చేస్తే మీ యొక్క విలువ అంత పెరుగుతుంది. చంద్రబలం కూడా ఏకాదశ స్థానంలో ఉంది కాబట్టి గణపతి ఆరాధన కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా చంద్రబలం పెరుగుతోంది. అలాగే గురుబలం ఉన్నది, రాహుబలం ఉన్నది, శుక్రబలం ఉన్నది. విశేషించి ఇక్కడ ధనుస్సు రాశి వారి ఈ బుధవారం నాడు స్తబ్దత అనేటువంటి దోషం నుండి బయటపడుతున్నారు. ఏ పని మొదలుపెట్టినా ముందుకు రాకపోగా, ముందుకు వెళ్ళకపోగా, తిరిగి విమర్శకులు సైతం మిమ్మల్ని విమర్శించేటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి నుండి ఇక నుండి రుజుమార్గంలో దినదినాభివృద్ధి పొందేటువంటి యోగంలోకి ధనుస్సు రాశి వారు వెళ్తున్నారు గురుబలం వల్ల. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని ఈ జూలై రెండో తారీఖు నుండి మీ యొక్క దశ మారిపోతుంది. మీరు జాగ్రత్తగా ప్రతిదీ కూడా ప్లానింగ్ అనేది ఎక్కువగా ఉండాలి, ముందు చూపు ఎక్కువగా ఉండాలి. గణపతి ఆరాధన వల్ల ఇవన్నీ వస్తాయి. అందువల్ల మంచి జరుగుతుంది. ధనుస్సు రాశి వారికి గణపతి ఆరాధన చేయండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి చాలా చాలా విశేషించినటువంటి భాగ్యస్థాన చంద్రుడు తృతీయ విక్రమస్థాన శని మీ రాశ్యాధిపతి మీద దృష్టి పెట్టాడు. అంటే మీకు అన్ని రకాలుగా కూడా ఈరోజు చాలా అద్భుతంగా ఉండబోతోంది, శుభం చేకూరుతుంది. కంగారు పడవలసిన పని లేదు. కాకపోతే శ్రద్ధ భక్తి ప్రతి పనిలో ఆచితూచి అడుగు వేసి నిర్ణయం తీసుకునేటప్పుడు, ప్రతి విషయంలో నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. పెద్దలను అడగండి, ఇంటి పురోహితులను అడగండి, మంచి చెడ్డ అన్నీ కనుక్కుని మీరు నిర్ణయం బయటికి బహిర్గతం చేస్తే దశ చాలా అద్భుతంగా బాగుంటుంది. గ్రహస్థితి చంద్రబలంతో పుంజుకుంది అని చెప్పచ్చు. అన్ని రకాలుగా కూడా ఈ మకర రాశి వారికి ఈరోజు శుభవార్తా శ్రవణంగానే ఉంది. గణపతి ఆరాధన వల్ల కొద్దిగా ఆ గణపతి అనుగ్రహంతో ఇంకొంచెం ముందుకు వెళ్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి సాధారణమైనటువంటి ఈ యొక్క పరిస్థితులు కొద్దిగా రెండు మెట్లు దిగుతున్నాయా అన్నట్టుగా ఉంటుంది ఈరోజు వీరి ఆలోచన. అష్టమ చంద్ర దోషంతో మానసికంగా చాలా బాధలు పడేటువంటి సందర్భం కుంభరాశి వారికి ఉన్నది. అందువల్ల కుంభరాశి వారు ఈరోజు గణపతి ఆరాధన ఖచ్చితంగా చేసుకుంటూ అవకాశం ఉంటే ఆ యొక్క గణపతికి ఆవు పాలతో అభిషేకం చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే బియ్యం ఖచ్చితంగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. అలాగే ఇక్కడ గణపతికి గరికతో అర్చన చేయండి, మీకు అన్నింటా కూడా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి.
పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్రబలంతో చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనస్సుకి తెలిసింది ఒకటి, బయట వాస్తవికంగా జరుగుతున్నది ఒకటి. ఆ విధంగా ఉండడం కొద్దిగా మీనరాశి వారికి మానసిక విశ్లేషణ ఇబ్బంది పడేటువంటి సందర్భం కూడా ఉంటుంది. అందువల్ల మీరు గణపతి ఆరాధన కనుక ఈరోజు అధికంగా చేస్తే మీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికని గణపతి నెరవేరుస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం గ్రహస్థితి ఒక నూటికి శుభాశుభ మిశ్రమ కాలంగా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. జాగ్రత్త వహిస్తే మీరు అన్నింటా కూడా పుంజుకునేటువంటి రో రోజులు వస్తున్నాయి. చాలా మంచి రోజులు రానున్న కాలంలో మీనరాశి వారికి ఉన్నాయి. కొద్దిగా పరీక్షాకాలం, ఈ పరీక్షను దాటుకుంటూ వెళ్ళండి, ఒక్కొక్కటి మీకు అన్నీ శుభం జరుగుతాయి. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభయోగాలు చెప్పాం, శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఈ యొక్క ఆషాఢ మాసంలో విఘ్నేశ్వరుడి యొక్క పూజా విధానంలో వచ్చేటువంటి ఫలితం గురించి మీ అందరి ముందు చర్చ చేస్తున్నాను. ఖచ్చితంగా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన ఈ ఆషాఢ మాసంలో అధికంగా చేయడం వల్ల లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉండేటువంటి స్థానాన్ని ప్రతి ఒక్కరూ కల్పించబడతారు. విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేసినప్పుడు ఆవునేతి దీపారాధన శ్రేష్టం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢమాసంలో విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయండి. ఎందుకంటే ఆషాఢమాసంలో చాలా విశేషించినటువంటి శుభయోగాలు ఈ యొక్క తపోబలం వల్ల ప్ర తర్వాత కాలంలో దక్షిణాయన కాలం వచ్చినప్పుడు ఆ యొక్క ఆషాఢమాస విఘ్నేశ్వరుడి ఆరాధన చాలా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా బుధవారమనే కాదు, ప్రతి నిత్యము కూడా గణపతి ఆరాధన చేయండి, గణపతిని నమస్కారం చేయండి. ఏదైనా ఒక పనికి వెళ్లే ముందు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే ఈ మంత్రాన్ని చదువుకోండి. లేకపోతే ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని చదువుకోండి. గణపతి ఆరాధన చేయండి. ఎంత గణపతి ఆరాధన చేస్తారో మీకు అంత పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పరిసమాప్తి అవుతుంటాయి, అంతా కూడా శుభంగా జరుగుతుంది. కాలం గ్రహం రెండూ కూడా కలిసి రావాలి అంటే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. అందువల్ల వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ. ఈ స్వామికి మోదకాలు అంటే ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం. అందువల్ల చక్కగా స్వామివారికి అవకాశం ఉంటే ఉండ్రాళ్ళ నైవేద్యం పెట్టండి, లేకపోతే కొబ్బరికాయన కొట్టి ప్రతి పనిలోనే కూడా విఘ్నేశ్వరుని మీ జీవితంలో ఒక భాగస్వామిగా భాగంగా చేసుకుంటూ గణపతిని మాత్రమే నమ్ముకుని వెళ్ళే వాళ్ళకి అంతా సజావుగా సాగుతుంది. ఈ విధంగా నేడు ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ రేపు గురువారం అష్టమి చాలా మంచి రోజు. చక్కగా గురుదేవతల యొక్క అనుగ్రహం మంచి విశేషాన్ని మీకు రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో చెప్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.